హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజు అయితే అస్సలు నూనె యూజ్ చేయకుండా నేనైతే చాట్ ప్రిపేర్ చేశానండి. అది కూడా చాలా హెల్తీ అయిన చాటు. అది ఎలా చేశానో మొత్తం ప్రాసెస్ అయితే ఈ వీడియోలో చూసేయండి. నేను మార్నింగే శనగలు అయితే నానేసుకున్నానండి. దాంతోపాటు ఉలవలు కూడా నానేసాను, ఇంకా కొన్ని పెసలు కూడా నానేసానండి. ఇవన్నీ కలిపి నేనైతే చాట్ చేయాలనుకున్నాను. ఇంకా సాయంత్రం అయిన తర్వాత ఆ పొటాటోని పీల్ అవుట్ చేశానండి. తర్వాత కుక్కర్లో నానపెట్టుకొని ఉంచుకున్నాను కదా బఠానీలు, పెసలు, అలాగే ఉలవలు కూడా అందులో వేసాను. ఉలవలు కూడా హెల్త్కి చాలా మంచిదండి. మనం విడిగా అయితే వాటిని తినడానికి ఇష్టపడం. ఇలాగైతే అన్ని పప్పులతో మనకి కొద్దిగా బలం ఉంటుందని నేనైతే ట్రై చేశానండి. ఇలాగ మొత్తం పప్పులన్నీ కుక్కర్లో వేసుకున్నాను. అలాగే కట్ చేసుకొని ఒక పొటాటోని వేసుకున్నాను. అందులో ఒక టమాటా కూడా కట్ చేసి వేసానండి. కొన్ని కరివేపాకు రబ్బలు, అలాగే రెండు పచ్చిమిర్చి కూడా వేసి వీటిని అయితే అవి ములిగినంత వరకు వాటర్ వేసానండి. మినిమం నేనైతే టెన్ విజిల్స్ వరకు అయితే ఇచ్చానండి. తర్వాత సాల్ట్ అందులో వేసేసాను. ఇలా సాల్ట్ వేస్తే ఏమవుతుందంటే వాటికి ముందుగానే సాల్ట్ పట్టు ఉంటుంది. ఇవైతే ఫైవ్ విజిల్స్కి ఇలా వచ్చింది. ఇలా కొద్దిగా ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత పసుపు కలర్ కోసము ధనియాల పౌడరు అండ్ జీలకర్ర పొడి కూడా వేసి మన టేస్ట్కి అనుగుణంగా మనం కారం వేసుకుంటే సరిపోతుందండి. అలా వేసిన తర్వాత మళ్ళా విజిల్ని అయితే ఇంకో ఫైవ్ విజిల్ తర్వాత కొట్టించాను. వాటిలోకి ఇంకా కొన్ని పల్లీలను కూడా ఫ్రై చేసి పెట్టుకున్నానండి. ఇంకా టెన్ విజిల్స్ తర్వాత ఇగోండి ఇలా వచ్చింది. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు చాట్ ఎలా చేసుకోవాలనేది నేనైతే ఇందులో చూపిస్తాను. మొత్తం ఇందులో అయితే <clears throat> అన్నీ ఉన్నాయి. శనగలు, పొటాటో, పెసలు, ఉలవలు, ఇంకొచ్చి కొద్దిగా మిక్చర్ వేసుకున్నాను. కార్న్ ఉంటే మీ దగ్గర వేసుకోవచ్చు. తర్వాత ఫ్రై చేసుకున్నాను కదా పల్లీలు, అవి వేసాను. కొద్దిగా ఇంకొచ్చేసి ఆనియను, కొద్దిగా క్యారెట్ తురిమి కూడా వేసుకున్నానండి. ఇలా తురిమి వేసుకున్న తర్వాత లాస్ట్లో అయితే లెమన్ కూడా పిండుకొని ఇంకా అయితే తినేసాం. చాలా బాగా వచ్చింది. అసలు ఆయిల్ అనేది ఎక్కడా యూజ్ చేయలేదు. నేనే అనుకోలేదండి ఇలా ప్రిపేర్ చేస్తానని, అనుకోకుండా అలా ప్రిపేర్ చేశాను. ఇగోండి టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. చూడ్డానికి కూడా చాలా బాగుంది. ఇంకా చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి, అంత బాగుంది. ఇంకా మనం బయట రోడ్ల పక్క తినే వాటికంటే మన ఇంట్లో ఉండే వాటితో చక్కగా ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా మా అబ్బాయికి ఇచ్చాను, కొద్దిగా వేడి మీద తిన్నాడు, కొద్దిగా ఇబ్బంది అనిపించింది. తర్వాత అయితే కొద్దిగా చల్లారి పెట్టుకొని తిన్నాడు, స్మెల్ గట్టా బాగా వచ్చింది అన్నాడు.
ఇంకైతే దానిపైన మనం అందులో వెన్న కూడా వేసుకోవచ్చండి. అలాగే నేను దీన్ని చపాతీతో పాటు కూడా తిన్నాను. ఇలాగ చపాతీ కాల్చుకొని ఇంకా తర్వాత చపాతీతో పాటు కూడా తినొచ్చు. చాలా బాగుందండి టేస్ట్. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే please subscribe my channel and like my video. నేను ఎలా చేశాను అనేది కామెంట్ చేయండి. And thank you for watching.